నా యొద్దకు వస్తే విలువ లేని నీ జీవితానికి నేను విలువ ఇవ్వబోతా ఉన్నాను. దేవునికి మహిమ కలుగుగాక. ఏం చెప్తా ఉన్నాడంటే ఈరోజు విలువ లేని నీ జీవితానికి విలువను తీసుకురాబోతా ఉన్నాడు. ఒకవేళ గాడిద, ఆ గాడిద పిల్ల ఊరు బయటనే ఒకవేళ కట్టవేయబడి ఉంటే, ఒకవేళ అది తీసుకురాకబడకపోతే ఆ గాడిద పిల్లకు విలువ లేదు, గాడిద పిల్లకి విలువ లేదు. తన బ్రతుకాలమంతయు కర్రలు మోస్తూనే బ్రతకాలి, గుడ్డలు మోస్తూనే బ్రతకాలి, అదే తన దినచర్య కావాల్సింది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు ఆ గాడిద పిల్లని కావాలనుకున్నాడో ఆ గాడిద పిల్లకి ఏమొచ్చిందంటే ఘనత వచ్చింది. దేవునికి మహిమ కలుగుగాక. ఆ గాడిద ఎవరో తెలుసా? మీరు అనుకోవచ్చు, ఒకవేళ నేను పొరపాటున మీరు నేను అన్నాను అనుకో, ఏమన్నా మేము గాడిదలమా అంటారు. నేను అంటాను, గాడిద దేవుణ్ణి మోస.